Hi friends, welcome to my channel. AP ప్రభుత్వం ఒక వినూత్న ఆలోచన అయితే చేసిందండి. ఇది ఏపీలోని మహిళలందరి కోసం ఒక అద్భుతమైన అవకాశం అండి. డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే చాలు, నెల నెల ఆదాయం అయితే పొందొచ్చు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల కోసం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా నగరాలు, పట్టణాల్లో ర్యాపిడో, ఓలా, ఉబర్ వంటి సంస్థలు తమ సేవల్ని అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ రైడర్లలో ఎక్కువ మంది పురుషులే ఉంటున్నారు. దీంతో మహిళలకు కాస్త ఇబ్బందిగా అయితే మారింది. దీంతో ప్రభుత్వం సరికొత్త ఆలోచన అయితే చేసిందండి. రాష్ట్రంలోని ప్రధాన నగరాల్లో మహిళా రైడర్లు త్వరలో సేవలు అందించనున్నారు. మహిళలు అవసరాలు, భద్రత కోసం మహిళా రైడర్లను అందుబాటులోకి తీసుకురావడానికి కసరత్తు అయితే చేస్తుందండి. ఈ మేరకు స్వయం సహాయక సంఘాల సభ్యుల్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవారికి మంచి అవకాశం అయితే కల్పిస్తుంది. వీరికి ఈ బైకులు, ఈ ఆటోలను ప్రభుత్వం సమకూర్చి ర్యాపిడోతో అనుసంధానం చేసేలా ఒప్పందం చేసుకుంటున్నారు. ముందుగా ఈ వాహనాలను విశాఖపట్నం, విజయవాడలలో 400 చొప్పున అందించనున్నారు. వీటిలో ఈ బైకులు, ఈ ఆటోలు ఇస్తారు. మరో 200 వాహనాలను కాకినాడ, రాజమహేంద్రవరం, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు నగరాల్లో అందిస్తారండి. ఈ వాహనాలను ముద్ర, స్వయం ఉపాధి కార్యక్రమాల ద్వారా రుణాలు అందించి కొనుగోలు అయితే చేయిస్తారండి. అంతేకాదు, ప్రభుత్వం మరో మంచి అవకాశం కూడా కల్పించింది. ర్యాపిడో సంస్థతో చేసుకుంటున్న ఒప్పందం ప్రకారం మొదటి 3 నెలలు వాహనాలు నడిపేవారు ఆ సంస్థకు ప్లాట్ఫామ్ ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఆ తర్వాత నుంచి నెల నెల 1000 రూపాయలు చొప్పున చెల్లించాలి అంటున్నారు. అలాగే ఒక్కో వాహనానికి నెలకు 300 బుకింగ్లు ర్యాపిడో సంస్థ ఇవ్వనున్నట్లయితే తెలుస్తోందండి. ఈ సరికొత్త కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా మనకు తెలియాల్సి అయితే ఉందండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.